Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి మేమైతే పెళ్ళికి అయితే బయలుదేరుతున్నాం అనమాట. చిన్న పాపని అయితే తోలుకొని అయితే పోతున్నాను. ఇంకా వినోద్ అయితే ఇక్కడే ఉంటాడు. ఐరత మా ఐరా పాప కూడా నిద్ర లేచింది. పోయేస్తామా? ఇడిసొస్తున్నా మరి రోడ్డు. అమ్మో
ఇప్పుడు దొరికింది సీటు కూసుకున్నాం. ఇంకా అబ్బాయి అన్ని బస్సులు
మా బావ వినోద్ అయితే ఎంత తిప్పలు పడుతున్నారు. బస్సు అసలు సీట్లే ఖాళీ లేవన్నమాట.
వచ్చిన సీటాల ఫుల్ అవుతుంది, వచ్చిన సీటాల ఫుల్ అవుతుంది. ఏమంటే ఇప్పుడు జావర్లు పండగలు ఉండవు కాబట్టి ఎక్కడ చుట్టాలలో కలిసారా అబ్బాయే.
ఎంత కష్టమయ్యి ఇంక ఇద్దరు వాళ్ళిద్దరు నిన్న సరిపోలేకుండా మామైతే ఎక్కలేము. ఇంకా
ప్రతాపు సీటీలు పట్టించి కూర్చుని పెట్టి అక్కడ నిలబడినారు.
పోయిరనమాట. మా పిల్లలైతే మాత్రం ఇక్కడ ఒక పాప, ఇక్కడ ఇద్దరు పిల్లలు, మా మామ ఇక్కడ, మమ్మీ చిన్ని మమ్మీ. మా పిల్లలైతే ఇద్దరు ఫస్ట్ టైం బస్సు ప్రయాణం అనమాట. ఎట్లుంటుందో ఈరోజు. ఆ చిన్న పాప ఫస్ట్ టైం కదా బస్సులోకి ఎక్కింది. ఏయ్ చింతల్లి, పిల్లలు ఏడుస్తున్నారని అయితే ఇంకా ఇవి ప్యానల్ అయితే కొనుక్కొని ఏడుసదు నువ్వు అట్లా అంటే ఏడ్చమని చెప్పలే నీకు.
కర్నూలు వచ్చి దిగుతున్నాము ఇంకా బస్ స్టాండ్.
మా పిల్లలు అయితే మాత్రానికి ప్రయాణాన్ని సక్సెస్ఫుల్గా కంటిన్యూ చేసి తర్వాత కర్నూలుకి అయితే వచ్చామన్నమాట మొత్తానికైతే. ఇంకా మొత్తానికి అయితే మేము పెళ్లి ఇంటికి అయితే వచ్చామన్నమాట. అస్సలకి సందడి అయితే దండిగా ఉండదు, అందరు తెలిసిన వాళ్ళే ఉన్నారు. అంటే మా యవ్వ తరపున తెలిసిన వాళ్ళు దండి మంది ఉన్నారు. మా పిల్లలు అయితే మాత్రానికి మామూలు సందడి లేదు. ఆడ పందిరికాడ పోయి పందిరికాడ పోయి డ్యాన్స్ చేస్తున్నారు ప్రిన్సి ప్రశస్త. వాళ్ళతో పాటు మా ఎర్ర తల్లి కూడా ఉరుకుతున్నది. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ఇంకా ఇదైతే పెళ్లిళ్ళు అనమాట. కానీ పెళ్లి మొత్తానికి అయితే కళ్యాణ మండపంలో జరుగుతుంది. ఇంకా ఇప్పుడు అందరూ అటు పోతాం అనమాట. మా గ్లోరీ పండగ అంతే, పెళ్ళి అంతే.
ఏ
మరి ఎగ్జామ్ ఉండదు, రేపు పొద్దున్నే పోవాలా. అసలు పాపం పెళ్లి కూడా చూడడం లేదు పాపం గ్లోరీ అయితే.
బాధ వేస్తుంది నాకు ఇంకా ఎట్లే.
అసలు చాలా సంతోషంతో వచ్చే అన్న పెళ్ళి అందరు కలిసి చేద్దాం అనుకేసాను. మమ్మల్ని ఖచ్చితంగా రండి అని కూడా చెప్పొచ్చే.
ఉమ్.
కాకపోతే తనే ఉన్నట్టు పోతుంది. ఇంకోటి రేపు పొద్దున అయితే మా విటరం చిన్నమ్మ దినాకర్ బాబాయ్ కూడా వస్తారనమాట. ఈరోజు రండి, ఈరోజు పోదాం రండి అంటే లేదులే పాప కొంచెం పని ఉండదు, అది అయిపోయినాక ఈరోజు నిబ్బనము, రేపు తలవాలా, అందుకు రేపు వస్తామని వేరే మా గ్లోరీని చూపిస్తా ఉండండి.
ఉమ్. మొన్న కట్టుకుని సారే కట్టుకునేలే నేను.
మా గ్లోరీ అయితే
నేను రేపు ఉండను కాబట్టి ఈ రోజే బాగా రెడీ అయింది. ఇంకా ఎగ్జామ్ ఉందాక మా మా పెద్దక్క,
ఎగ్జామ్ ఉండదు చిన్నమ్మ. చాలా
మా పెద్దక్క అనమాట. అంటే ఇప్పుడు మా అమ్మమ్మ ఉంది కదా, అమ్మమ్మ తమ్ముని పెద్ద కూతురు అనమాట మా పెద్దక్క. హాయ్ చెప్పక్క.
వీళ్ళు నలుగురు అక్కయ్యలన్లు.
చాలా మంది అక్క చెల్లెళ్ళు ఉన్నారు, ఎవరు లేనట్టు అంటే ఎవరు వాళ్ళు కలుసుకోకుండా ఉంటాం అనమాట. ఇటు ఫంక్షన్లో ఫస్ట్ టైం భారతదని రావడం, వీళ్ళంతా మన రిలేటివ్సే చూడదు, చూసేది అవ్వని చూడడానికి వచ్చినారు.
అవును, నీకు వచ్చినప్పుడు చూసాను అనమాట పెద్ద చిన్నమ్మ.
My big sister. ఈ అక్క తర్వాత ఇంకా ముగ్గురు ఉన్నారు అక్కలు నాకు.
బాయ్ నా బిడ్డ చెప్తా చూడుగా.
నీ బిడ్డ బాయ్ చెప్తుంది, హాయ్ చెప్పమంటే.
పందిరి చూపిస్తామా గ్లోరీ? ఈ పిల్లలు ఈ డ్రమ్స్ ఫోన్లే.
చూపిద్దాం చూపిద్దాం.
నా బిడ్డ ఆడుకునేదే మైండ్ సెట్తో ఉండదులే.
అమ్మ నీ బిడ్డ మంచి ఏమంటారు ఏ అదే, లేకపోతే ఇంకేమేమో మనం. భారతదినైతే ఫస్ట్ టైం ఫంక్షన్కి రావడం అనమాట అమ్మ తరపున. చెప్పింటది వీడియోలోన, మా అమ్మ వాళ్ళ మేనత్త కొడుకు అనమాట, మేనమామ సారీ, మేనత్తే లే పెద్దమ్మ అయ్యేది.
మేనమామ ఫస్ట్ మేనమామ గ్లోరీ అట్లా
ఇప్పుడు మా అమ్మమ్మ ఉంది కదా, మా అమ్మమ్మ తమ్ముని కొడుకు అనమాట.
కొడుకు.
మా అవ్వకు మేనల్లుడు. ఇంతసేపు చెప్తున్నాను కానీ పెళ్లి కొడుకునైతే చూపించలేదు కదా, ఒకసారి చూపిస్తాను రండి. అసలు మ్యారేజ్ అయితే ఉందని చెప్పింది కానీ పెళ్లి కొడుకు మళ్ళీ రేపు దొరకడు మాకు, ఎందుకంటే పెద్ద హాలే, ఫంక్షన్ హాలే. ఎందుకంటే దాని తర్వాత మేము ఎప్పుడు ఇంత పెద్ద ఫంక్షన్ హాల్లోకి రాలేదు. ఫస్ట్ టైం మా పెద్దమ్మ తరపున పెళ్లి కొడుకు అయితే చూపిస్తాము రండి.
రాలేదు ఫస్ట్ టైం.
ఒకసారి హాయ్ చెప్పు.
హలో అండి, ఈరోజు మా సిస్టరు.
మేమైతే ఫస్ట్ టైం అబ్బా రావడం.
ఫస్ట్ టైం ఫంక్షన్ హాల్కి రావడం అంటే మా రిలేటివ్స్ తరపున రావడం అంటే ఇంత గ్రాండ్గా జరుపుకోవడం అయితే ఇదే అనమాట. అందుకే మా హ్యాపీనెస్, అంతేగాని అంతే ఇంకేం లేదు, ఎక్సైట్మెంట్
మా గ్లోరీ కూడా సంతోషంతో మాటలే రావడం లేదు చూడండి.
హ్యాపీ అనిపిస్తుంది అనమాట. మా ఫ్యామిలీలో ఎప్పుడు అటెండ్ కాలేదు వీళ్ళు, ఈసారి అందరూ అటెండ్ అయ్యి హ్యాపీగా జరుపుకోవాలని. కాకపోతే నాకు రేపు ఎగ్జామ్ ఉంది కాబట్టి ఈ రోజే రెడీ అయ్యాను. రేపు కూర్చుంటాను, కూర్చున్నా చైర్లో కూర్చుంటాను.
వదినా నీకు చెప్పమ్మా, నువ్వు ఎట్లా?
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ టైం నేను మా అత్త మా మామతో కలిసి పెళ్లికి రావడము, అందులో వచ్చి ఇదే ఫస్ట్ పెళ్లి వాళ్ళతో కలిసి రావడము, వాళ్ళ బంధువుల పెళ్లికి రావడం అన్నమాట. చాలా సంతోషంగా ఉంది.
నా కోరిక అనమాట, ఇట్లా మా అమ్మ తరపున పెళ్లి పిలుచుకురావాలా భారత వదినా అని.
రావాలనుకొచ్చానని. అసలు పిల్లలతో అసలుకి పెళ్లి కొడుకు కూడా అందరు ఇంట్లో వాళ్ళు ఎంత బాగా మాట్లాడిస్తున్నారు. నన్ను అడిగిన తర్వాత వినోద్ అడుగుతున్నారు. వినోద్ అయితే రేపు వస్తాను అంకష్ అని చెప్పారే. కాకపోతే వచ్చేటట్టు చేసాడు, ఎందుకంటే ఐరా పాప ఉన్నది కాబట్టి ఖచ్చితంగా వస్తాడు.
ఈ ఫ్యాన్ సౌండ్స్ వినిపిదేమో వదినా.
కానీ ఇంకొకటి, నేను కూడా ఎప్పుడు ఇంత పెద్ద ఫంక్షన్ హాల్కి అయితే ఎప్పుడు రాలేదు. ఫస్ట్ టైం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
<laughs>
ఇంతకుముందు ఇంటి దగ్గర మాట్లాడింటాం కదా, ఇంకా ఆడ ఇక్కడికే రావాలన్నమాట పెళ్లికి. అందుకోసమనే ఆడ కొద్దిసేపు ఉండి ఇక్కడ ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. పెళ్లి అయితే ఇక్కడే. ఇంక పెళ్లి కొడుకుని కూడా మా ఫస్ట్ అయితే పెళ్లి మేము వచ్చాము, తర్వాత పెళ్లి కొడుకు కార్లో వచ్చాడు అనమాట. ఆ దండ కూడా తీసేయలేదు చూడండి, ఆయన
మైకి తెచ్చుకుని బాగుంటుండేమో వదిన. రేపు ఈ ప్లేస్లో నేను ఉండను,
తొందరగా రాలేదు.
తొందర వస్తాను వదిన, రావడానికి ట్రై చేస్తాలే.
ఎంత బాగా చూసుకుంటారు.
అబ్బా ప్రశస్త, నీకు నచ్చిందే హాలు? నచ్చింది. అబ్బా చూడండి, మాకైతే చాలా హ్యాపీ అనమాట ఇంత పెద్ద ఫంక్షన్ హాల్ చూసేసరికి. రండి మన రూమ్లోకి పోదాం పండి, ఇంకా కూర్చోండి.
అవు అవు, ఇటుకొచ్చిన తర్వాత ఎంత ఇబ్బంది పడతామేమో వినోదండి, పిల్లలతో ఆడైతుంది బుజ్జి ఇబ్బంది పడతామేమో చూసుకోనే. అసలుకి ఏం లేదు, రూమ్ ఇచ్చారనమాట ఇక్కడ మాకి పిల్లలకి, మాకి ఇంకొక ఇద్దరు ముగ్గురు పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళకి అందరం కలిసి ఒక రూమ్ ఇచ్చారు.
భారతదినైతే ఫస్ట్ టైం అమ్మ తరపు నుంచి వచ్చేదే ఫంక్షన్కి. బాగా చూసుకో, బాగుండు. నేను ఎగ్జామ్ పోతాను కాబట్టి దాని తర్వాత ఉంటానో ఉండను.
యాడిదే ఎవరన్నా బాగా
లేట్ వచ్చినామని పెళ్లి కొడుకు ఫైర్ అమ్మ మీద.
ఇంకిద్దరానా?
ఇటుకు రానా బిడ్డలే,
నిన్న అడిగింది,
నిన్ను యాటికి పోదబ్బా, ఇంక ఈ అమ్మళ్ళు అందరు మేము పోదామంటే యాటికి పోలే, ఇంటికాడ ఉన్నాను.
నిన్న అడిగింది పొద్దున
పొద్దున ఇంకా ఇక్కడ ప్రయాణం అయ్యి వచ్చాను.
పసుపు ఎవరు పోయినారు?
మీ పాప వచ్చింది.
నన్ను ఒకటి పంపించారు పెద్ద మనిషి.
నా పాప పోయినా.
పెద్ద మనిషి అంటే అంతే, ఇంటికాడ సదాయించుకొని రావాలి కానీ నేనా
ఫ్యాన్ సౌండ్ వినిపిదేమో కదా వాయిస్.
ఇది నా ఇప్పుడు మరదల కూడా వచ్చింది.
పొద్దునకి అన్నలు వస్తారు, తమ్ముడు వస్తాడు, వస్తారు మీ ఫ్యామిలీ వాళ్ళు వస్తామనేరా వస్తారు.
ఎవరు వస్తారు పొద్దున వచ్చింది హల్దీకి.
ఇంకో
ఎట్లా జరిగాక పొద్దున పసుపుది
ఇంకో మరదలు బాగా జరిగినట్లు.
వాళ్ళు కూడా రాలేదు, తలకాయ ఇంతుండదు మరి అక్క.
చాలా బాగా కలిసిపోతున్నాడు అందరిలో నా బావ పాపం.
ఎవరు మాట్లాడట్లేదు.
గాలి ఉండేదానికి సరిగ్గా వినపడవు.
వాయిస్ అందదేమో.
గట్టిగా ఐరా కాదు గ్లోరీ, వీళ్ళు ఇంత బాగా మాట్లాడతారని నేను అనుకోలేదు.
నేనైతే నా పెళ్లి కన్నా అడుక్కుంటానే లేదు, కానీ లాస్ట్ సారి పెళ్ళి అమ్మ తరపున రండి రండి అని ఎన్నిసార్లు అడుక్కుంటే భారతది నన్ను. కానీ వీళ్ళని రప్పించి నేను తిరిగి ఎమ్మిగనూరు పోవడం చాలా బాధ వేస్తున్నది నాకైతే.
పోతున్నది. ఎగ్జామ్ రాయని పోతున్నది అనమాట పాపం గ్లోరీ.
ఏం చేస్తావు ఇంకా, బాగా చేయండి.
ఐరా మొత్తానికి అయితే మాత్రానికి చాలా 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 బాగా పట్టించుకుంటున్నారనమాట. నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తున్నది. వినోదండి బేబీ ఆడుంటావు, ఎవరు చూస్తున్నారు నిన్ను వెనకసారి అని చెప్పనమాట. కాకపోతే అందరు బాగా మాట్లాడిస్తున్నారు, అందరు బాగా కలిసి.
నేనుంటే ఏం భయం లేదులేండి. ఇంకా ఇది ఎంట్రీ ఏమో వదినా,
అవ్వు అవ్వు కదా గ్లోరీ, అట్లొచ్చి ఎంత శబ్దం ఉండదు ఈడ, నీ శబ్దం ఉండదు.
ఇది తెలియక మేము అట్టొచ్చి అట్టొచ్చి ఇట్టొచ్చి
అవును
ఈడ నచ్చిందే వదిన హాల్.
బాగున్నది గ్లోరీ, నేను కూడా ఫస్ట్ టైం
నిలబడి చూస్తుంది భారతదిన, బాగుంది వదిన.
బాగున్నది. పెళ్ళుకుతుండ్రుగా, రేపు చూపిస్తామా? రేపు చూసే కూడా ఉంటుంది ఉండదు గ్లోరీ.
ఉండదేమో అనుకుంటున్నా నేనైతే చూడదినే.
The next day.
పాప నమ్మకిస్తుంది, పాప నమ్మకిస్తుంది.
అవ్వు.
నేను 4:30 నుంచి లేచి నా పాప నాతో పాటు లేచేది. నేను జడ దూకుంటే చూస్తుంది, కొంచెం ముఖం కడుకుంటే చూస్తుంది, సౌండ్ అయితే లేస్తుంది ఆ పాప.
మా గ్లోరీ అయితే మొత్తానికి ఆ టైం అయితే మాత్రానికి
ఎగ్జామ్ హాల్, సారీ ఫంక్షన్ హాల్ నుంచి ఎగ్జామ్ హాల్ పోతున్నా. అన్న మా రెండో ఫస్ట్ పెద్ద నాయన కొడుకు అయితే వదిలేస్తాడు అనమాట. బస్ స్టాప్ వరకు వదిలేస్తాడు. కర్నూలు దాటి ఇంకా కొంచెం మిగతాలు అనమాట ఈ హాలు. బస్ స్టాప్కి వదిలేస్తే అక్కడ నుంచి బస్ ఎక్కి ఎమ్మిగనూరుకి 8:30కి అంతా పోవాలన్నమాట. ఇంకా మిగతా 30 మినిట్స్లో సెంటర్కి పోవాలి, ఎగ్జామ్ సెంటర్.
మన సంగవే మన సంగరా గ్లోరీ.
మా సంగతి
ఇటుకేరా ఫోన్ చేయ వాళ్ళు ఎవరన్నా వస్తారు.
ఈడికన్నా వస్తా, ఇంకా నేను వచ్చేసరికి ఈడ అయిపోయింటే పెద్దమ్మల ఇంటికి వస్తాయి.
సరే సరే, మన సంగ వేరా ఇంకా ఎగ్జామ్ రాయనీకైతే వద్దాం. Glory all the best.
Thank you.
Bye bye.
ఇంకోటి మా గ్లోరీ అయితే పోయింది. నాకు ఈడ అంతగా చుట్టాలు పరిచయం అందరు పరిచయం చేసేమో, కాకపోతే తొందర అందరిలా కలిసిపోలేము కదా. మా గ్లోరీ ఉన్నట్టు రాదనమాట. ఇద్దరు కలిసి బాగుంటుంది మొక్కేతానే. ఇప్పుడు మా అత్త, అయినా మా అత్త పిల్లలతో ఉంటాను. ఇంకా మా గ్లోరీ లేదు. మధ్యాహ్నం అయితే వస్తుంది. మరి గ్లోరీ ఉండింటే బాగుండబ్బా నాకు. ఇంకా మా మామ కూడా నిద్ర లేచాడనమాట. మామా, ఇంకో చిన్న పాప లేస్తువే నువ్వు నిద్ర?
లేచా. బాయ్ చెప్పు.
మమ్మీ.
అక్కోళ్ళు ఇంకా పండుకోలేరా? ఏమో ఇంకా
తొందర లేచేది అమ్మే. కాదత్త, వాళ్ళకి బట్టలు పెట్టేది ఎట్లా అత్త? ఇందునుంటేమో సంగం దూరం, అదే పెళ్ళింటికి వీటికి.
వీటికి సగం దూరం ఉన్నది. అడుగుదాం, ఎవరన్నా వస్తే బండి మీద పోయి కట్టించి మరి మాకు కానీ ఒడవాళ్ళు వస్తారంట.
ఆవు కదా.
అప్పుడు పోదామండి.
సరే సరే సరే. చిన్న పాప, ఓ మమ్మీ.
దిగాకొస్తాలే.
ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ఇంటికాటికి పోతున్నాం అనమాట.
మరి తెస్తాములే
మా అత్తలకి బట్టలు పెడతారు, వడిబియ్యం పోస్తారు. తిరిగి మేము వాళ్ళకి బట్టలు పెట్టాలన్నమాట.
అన్న, ఇట్లా వేసుకొని కూర్చో నువ్వు దాని మీద.
కళ్యాణ మండపం నుండి ఇంటికైతే బయలుదేరుతున్నాము.
అట్లా కూర్చోవులే.
మా చిన్న పాప అయితే అత్త అత్త అంటున్నది.
నువ్వు దాని మీద కూర్చో అన్న, గ్యాస్ మీద.
అత్త లేదమ్మా.
కూర్చో.
అయితే ఇంకా మొత్తానికి అయితే పెళ్ళికైతే మాత్రానికి మేమందరం ఇంటికి వచ్చి అయితే రెడీ అయ్యి తిరిగి అయితే ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే పోతున్నాం అనమాట. ఫస్ట్ అయితే మాత్రానికి పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకైతే బట్టలు పెడతాం అనమాట. ఇంక ఇప్పుడు అత్త అయితే పోయింది, అన్ని రెడీ చేస్తుందాడ. ఇంకా వాళ్ళకైతే బట్టలు పెడదాం రండి.
తలబాలి మన పుట్టినింటి బట్టల మీద తలబాలి వేయాలిలే.
అత నువ్వే నింపులా అయితే నింపుతున్నది అనమాట. అత్త కర్నూలు అత్త చీర బాగున్నది.
బాగుందిలేమో, బాగా తెచ్చినారు మామకది.
అయిపోయినా అత్త, పోదామండి.
పోయి ఇప్పుడు ఇంకోటి బాగా మన సంచిలో పెట్టుకొని టెంపు అటురా ఇంకా అవేమి ఇట్లానే.
పోదాంపా.
A few moments later.
ప్రభా, ఈ రీతిగానే ప్రభా విడువక ఎడబాయక ప్రభా నీ ప్రేమను బట్టి అయ్యా వారి కుటుంబం కట్టబడుతూ ఒకరినొకరు బలపరుచుకుంటూ అన్ని విషయాల్లో ఇదిగో తండ్రి ఒకరినొకరు చేయి పట్టుకొని కుటుంబాన్ని ముందుకు నడిపించుకుంటూ వెళ్ళేటువంటి కృప చూపించమని సమ్మతి తెలిపిన.
సంఘ పెద్దలకు, సభలో ఉన్న వాళ్ళందరికీ సెలవేనా?
ఒకసారి చేతులెత్తి చూపించండమ్మా మీ అంగీకారాన్ని. చాలా ప్రేమతో నవీన్ అడుగుతూ ఉన్నాడు. ఓకే.
నిత్యమైన నమ్మకమునకును స్థిరమైన ప్రేమకును సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపచేయుచున్నాను. మరియు నా శరీరంతో నిన్ను ఘనపరచి నా ఆస్తి అంతటిలో నిన్ను భార్య భాగస్తులుగా చేసుకొనుచున్నాను.
సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక సో ఇంకా కర్నూలులోనే ఉన్నాం అనమాట. సో వీళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. సో రేపైతే ఊరికి వెళ్తాము. సో అస్సలు పెళ్ళి అయితే మాత్రం చాలా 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 బాగా జరిగింది ఫ్రెండ్స్. సో అన్ని రకాలుగా చాలా స్మూత్గా జరిగింది. సో నాకైతే బాగా నచ్చింది. దాన్ని ఏమంటారు, ఆ ఫంక్షన్ హాల్ కానీ, ఆ వచ్చిన జనాలు, అంటే జరిగిన పద్ధతి కానీ చాలా మంచిగా నీట్గా చాలా బాగా జరిగింది పెళ్ళి అయితే.
డెకరేషన్, ఫంక్షన్ హాల్.
సో హ్యాపీ, మా బ్రదర్ పెళ్ళి అంత మంచిగా అంత గ్రాండ్గా జరిగినందుకైతే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. భారతి వచ్చింది అని చెప్పింది, వచ్చి నాకు చాలా బాగా చూసుకుంటూ వినోద్, చాలా పక్కగా రిసీవ్ చేసుకుంటారు, చాలా బాగా మాట్లాడించారు, చాలా బాగా చూసుకుంటారు మమ్మల్ని అందరినీ అని చెప్పి అనమాట.
అవు.
సో భయపడుతుంటే ఉంటే నేను కూడా. సో ఓకే,
ఇబ్బంది పడతావు ఇబ్బంది పడతావు అని పిల్లలతో నాను.
కానీ మన ఇంట్లో ఎట్లుంటుందో అట్లుండి వినో చాలా బాగా చూసుకుంటారు అని చెప్పి అనమాట. సంతోషం. ఇంకోటి వచ్చేసి చాలా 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 మంది మాట్లాడుతారు ఫ్రెండ్స్ మమ్మల్ని అయితే.
అవు.
మన ఛానల్ చూసేవాళ్ళు, మన సబ్స్క్రైబర్స్ అసలు సన్న మంది మాట్లాడించారు అనమాట మమ్మల్ని.
ఉమ్.
ఎంతమంది అంటే నేనున్నప్పుడు మాట్లాడించారు కదా మనము, ఆ తర్వాత మరి నేను పోతే కదా అన్నం తినేకని, అప్పుడు పోయేటప్పుడు నన్ను చూసి వేరే వాళ్ళు మరి మాట్లాడించారు.
అవు. ఆ.
నేను దూరం నుంచి చూసి నన్ను వస్తామంతకల్లా అన్నం తినే మంది ఇంకా దండిగా ఇంకా అక్కడ వాళ్ళు ఇక్కడ ఎదురుబాదరు, ఇంక అందుకే రాలేదు నన్ను.
చాలా నిజమంటే చాలా మంది ఉన్నారు, చాలా మంది మాట్లాడిస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది.
సో ఇప్పుడు కూడా బయట పోయింటాం ఫ్రెండ్స్, బయట పోయిన కాడ కూడా మన సబ్స్క్రైబర్స్ అయితే సంగన మంది మాట్లాడించారు.
అబ్బో మాట్లాడించరు. మేమో కాదో ఇక్కడికి వచ్చారు అని కొంతమంది అట్లే చూసుకుంటూ నిలబడారనట.
Thank you అండి.
వచ్చి నేను మీరో కాదనుకుంటే అట్లే ఉండం అనుకోసాను అని దగ్గరికి వచ్చి మాట్లాడించారు అనమాట.
సో మాట్లాడించిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి.
చాలా thanks అబ్బా.
సో మీరు అంతమందిలో గుర్తుపట్టినందుకు, మా గుర్తుపట్టి మమ్మల్ని మాట్లాడించినందుకు కూడా చాలా చాలా thanks. And ఏం మాట్లాడాలో అర్థం కాదు పాపం వాళ్ళు ఎదురున్నప్పుడు. కొంతమంది బల్లే కలుపుకొని మాట్లాడతారు, ఓకే. కొంతమంది మాలక్కే ఉంటారు సేమ్ బయట, అంటే ఫోన్ ముందర మాట్లాడతారు కానీ బయటికి మాట్లాడలేము అనమాట. సో అట్లా సేమ్ మాలకటోళ్ళు ఎదురైనప్పుడు ఇద్దరు ఇబ్బంది పడతాం, వాళ్ళు ఇబ్బంది పడతారు, ఏం మాట్లాడాలో తెలియక మనం ఇబ్బంది పడతాం పాపం. కానీ కొంతమంది అయితే వాళ్ళు భలే కలుపుకొని వాళ్ళందుకు వాళ్ళే మా నోట్లోంచి మాట్లాడుతారు చేస్తారు. Super, thank you friends మీ అందరూ మాట్లాడించినందుకు మమ్మల్ని. అండ్ పెళ్ళిలో కూడా చాలామంది మాట్లాడారు, మీ అందరికి కూడా చాలా thanks. And బయట కూడా మాట్లాడారు, మీ అందరికి కూడా చాలా thanks friends. And మా ఛానల్ చూసి సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికి చాలా చాలా thanks.
Thanks.
And అలాగే మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉంటుందని నమ్ముతున్నాము. సో హోప్ ఫ్రెండ్స్ ఈ బ్లాగ్ మీకు నచ్చుంటుంది అనుకుంటున్నాము. నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం friends. Thank you, thanks for your love and support.
Bye.